గొప్ప కార్యాలు మనం ఎందుకు చూడలేదంటే గొప్పగా మన ప్రార్థనలు లేవు. ఎందుకు ప్రార్థన చేయట్లేదు అంటే చాలామంది నాకున్న పోరాటాల్లో నేను ప్రార్థన చేయలేకపోతున్నాను బ్రదర్, ఇంట బయట పోరాటాలు. ఈరోజు నీకు ఒక కార్యం జరగాలంటే ఒక రోజు రెండు రోజులు కాదు, దాని వెనక నీ ప్రయాస కూడా ప్రార్థన అనే ప్రయాస ఉండాలి. పాపము ప్రార్థన చేయనివ్వదు. ప్రార్థన చేసేవాడు పాపము చేయడు. ఈరోజు మన అంశం ప్రార్థన గురించి. విస్తారమైన ప్రార్థన ద్వారా విప్లవాత్మకమైన ఫలితాలు, ఇది మన అంశం. ఏంటది? విస్తారమైన ప్రార్థన చేస్తే మనం విప్లవాత్మకమైన ఫలితాలు చూస్తాము. ఈరోజు మన ఫలితాలు రాకపోవటానికి కారణం మనలో ఏమి లేదు, విస్తారమైన ప్రార్థనలు మన జీవితంలో లేవు. క్రైస్తవులం, విశ్వాసులం, ప్రార్థనాపరులం, మనం ఈ మూడిట్లో ఏదో ఒక పేరుతో పిలుస్తూ ఉంటారు కదా ప్రజలు. కొంతమంది ఏమంటారు? క్రైస్తవులు, వీళ్ళు విశ్వాసులు, వీళ్ళు ప్రార్థనలకు వెళ్తారు, ప్రార్థనాపరులు. కానీ బాధాకరమైన విషయం ఏంటో తెలుసా? క్రైస్తవులు అంటారు, మనలో క్రీస్తు ఉండదు. విశ్వాసులు అంటారు, మనలో విశ్వాసం ఉండదు. ప్రార్థనాపరులు అంటారు, ఏముండదు? మీరే చెప్పారు, ప్రార్థన ఉండదు. ఈరోజు మన జీవితాల్లో కార్యాలు జరగకపోవటానికి గల కారణాలు మనం అనుకుంటాం, ఏవేవో కారణాలు చెప్పుకుంటాం. దేవుడికి ఇది ఇష్టం లేదేమో, అది ఇష్టం లేదేమో, ఇది ఇష్టం లేదు, అది కూడా ఒక కారణం అవ్వచ్చు. కానీ కొన్నిసార్లు ఎందుకు కార్యాలు జరగవంటే మనలో ప్రార్థనా లోపం. గొప్ప కార్యాలు మనం ఎందుకు చూడలేదంటే గొప్పగా మన ప్రార్థనలు లేవు. అబ్దుల్ కలాం గారు ఏం చెప్పారు? మీ కలలు గొప్పగా ఉండాలి. ఏంటి గొప్పగా ఉండాలి? వాటిని నెరవేర్చుకోవడానికి కూడా మీరు గొప్పగా ప్రయత్నం చేయాలి. మరి మనకేమో కార్యాలు కూడా గొప్పగా ఉండాలనుకుంటాం, మనం ప్రార్థనలోనేమో గొప్పగా ఉంటాం, ప్రార్థనలో చాలా బలహీనంగా ఉంటాం. విలియం విల్బర్ ఫోర్స్ అనే భక్తుడు ఇలా అంటాడు, నాకున్న విస్తారమైన పనుల వల్ల, నాకున్న విస్తారమైన స్నేహాల వల్ల నాలో జీవం రోజు రోజుకి క్షీణించిపోయింది. రోజుకు ఏదో కొద్ది సమయం మాత్రమే ప్రార్థన చేయటం, వాక్యం చదవటం చేయటం వల్ల నాలో ఉజ్జీవానికి బదులు నిర్జీవం చోటు చేసుకుంది. ఎంత ఎక్కువ సమయాన్ని నేను ప్రార్థనలో గడపగలనో అంత మళ్ళీ ఉజ్జీవాన్ని పొందుకోగలుగుతాను అంటాడు ఈ భక్తుడు.
ఎందుకంటే ప్రార్థన ఎంతో ఔన్నత్యమైనది. ఎందుకంటే అది ఔన్నత్యం కలిగిన దేవుడి నుంచి వచ్చింది కాబట్టి. ఈరోజు మనం కూడా ప్రార్థన ఎందుకు తగ్గిపోతుందంటే విస్తారమైన పనులు పెట్టేసుకుంటున్నాం, విస్తారంగా ఈ స్నేహాలు చేస్తున్నాం, విస్తారంగా ఈ లోకంతో మనం ఎక్కువ కలిసిపోతున్నాం. తద్వారా మనలో ప్రార్థన ఏదో కొద్దిగానే ఉంటుంది. మనలో ఎందుకు ఈ పరిస్థితి ఎదురవుతుందంటే ప్రార్థనకు దూరం అయిపోతున్నాం, దేవునికి దూరం అయిపోతున్నాం. ఈ భక్తుడు అదే అంటున్నాడు, దానివల్ల ఏమవుతుందంటే నాలో ఉజ్జీవానికి బదులు నిర్జీవం చోటు చేసుకుంటుంది. ప్రార్థన మనలో ఉజ్జీవాన్ని తీసుకొస్తుంది. ఈరోజు మనకు అలాంటి ఉజ్జీవానికి బదులు నిర్జీవం అయిపోతుంది. ఒక మనిషి బతుకున్నాడంటే శ్వాస నిశ్వాసలు ఉంటే అతడు బ్రతుకున్నాడు అంటాం. కానీ ఒక విశ్వాసి ఎప్పుడు బ్రతుకుంటాడో తెలుసా? నిరంతరము ప్రార్థన చేసినప్పుడు. కానీ ఒక విశ్వాసి, ఒక భక్తుడు లేదా ఒక క్రైస్తవుడు ప్రార్థన లేదు అంటే అతడు చచ్చిన శవంతో సమానం. మందిరానికి వచ్చే ఉపయోగం లేదు. మనలో ప్రార్థనా జీవితం లేనప్పుడు లోకస్తులకి మనకి పెద్ద తేడా లేదు. ఎందుకు ప్రార్థన చేయట్లేదు అంటే చాలామంది నాకున్న పోరాటాల్లో నేను ప్రార్థన చేయలేకపోతున్నాను బ్రదర్. ఇంట బయట పోరాటాలు, ఎక్కడ ఇంట బయట ఉద్యోగ స్థలాల్లో పోరాటాలు. ఇలాంటప్పుడు నేను ఒకటి చెప్తాను, ఏదైనా ఎవరైనా పేషెంట్కి ఆపరేషన్ ఏదైనా చేసినప్పుడు డాక్టర్లు ఏమిస్తారు? ఎనస్థీషియా ఇస్తారు. అక్కడ డాక్టర్లు ఎన్ని కోట్లు పడవను ఏమైనా తెలుస్తుందా? ఈరోజు ప్రార్థన మనకు ఎనస్థీషియా అవ్వాలి. ఎలా తెలుసా? చుట్టూ పోరాటాలు ఉంటాయి, ఇంటా బయట పోరాటాలు, ఒకసారి ఇంట్లోనే పోరాటాలు, ప్రార్థన సాగదు. ఏంటి ఈ కుటుంబంలో ఉన్నటువంటి వీరు నా కుటుంబస్తుల మధ్య సమస్యలు, వీరి ద్వారా నేను ప్రార్థన సాగట్లేదు. నా ఉద్యోగ స్థలాల్లో నా ప్రార్థన సాగట్లేదు ఈ పోరాటాల వల్ల. బంధువుల నుంచి నాకు పోరాటాలు, బయట పోరాటాలు. అప్పుడు నువ్వు ఎనస్థీషియా చేసినలాగా అయిపోవాలి. ఈ పోరాటాలు నీ హృదయానికి తాకూడదు, నీ ప్రార్థనా జీవితానికి ఇబ్బంది అవ్వకూడదు. ఇవన్నీ ఎన్ని పోరాటాలైనా ఉండేవండి, ఆ ఎనస్థీషియా చేసిన ప్లేస్లో డాక్టర్ ఏదన్నా చేయనివ్వండి, మనకేమీ తెలియదు. ఈ పోరాటాల్లో కూడా మనం కూడా ప్రార్థనని ఎనస్థీషియాను వాడి ఆ పోరాటాలను మనం జయించాలి.
ప్రార్థన అనేది ఒక గడియారం మీద ముళ్ళు కాలపట్టికను బట్టి ఆధారం చేసుకునేది కాదు. దేవుని సన్నిధిలోనికి నీవు వెళ్ళినప్పుడు నిన్ను నువ్వే మర్చిపోయేంత చేస్తావు చూసావా, అది ప్రార్థన. దానికి ఇన్ని గంటలను కొలమానం చేయగలమా? ఇది ఒక తేదీ అని మనం పెట్టుకోగలమా? కానీ దేవుని సన్నిధిలో మనల్ని మనమే మర్చిపోయేంత ప్రార్థన అనుభూతి మనకు ఉండాలి. మనం చిన్నప్పుడు యవనస్తులుగా ఉన్నప్పుడు సాయంత్రం స్కూల్ అయిపోద్ది, కాలేజ్ అయిపోయిన తర్వాత స్నేహితులతో 6ంటికి కూర్చుంటాం. 10 అయినా కూడా మనకు సమయం తెలియదు. అయ్యో రేపు 10 అయిపోయిందిరా, అమ్మలో నాన్న ఏమంటాడు, త్వరగా ఇంటికి వెళ్ళిపోవాలి. ఎందుకు 4 గంటలు 5 గంటలు ఏం మీకు ఏం పెద్ద గొప్ప విషయాలు ఏముంటాయి? కొన్ని ప్రపంచాన్ని మార్చేసి ఏమైనా మాటలు ఉంటాయి అక్కడ? రోజు మాట్లాడే మాటలే అయినా కూడా సమయం నీకు ఎందుకు మర్చిపోతున్నావు అంటే ఆ వ్యక్తితో గడపటం నీకు ఇష్టమైంది. ఒక అబ్బాయి అమ్మాయి ప్రేమించుకుంటున్నారు అనుకోండి, వాళ్ళని పొద్దున్నే సాయంత్రం దాకా ఎక్కడైనా పార్కులో కూర్చోబెట్టండి, సాయంత్రం దాకా నైట్ 12 అయినా వారికి టైం తెలిసిద్దా? ఎందుకు తెలియదు? ప్రేమించిన వ్యక్తి పక్కన ఉన్నాడు లేదా పక్కన ఉంది కాబట్టి. ఈరోజు దేవుణ్ణి కూడా నువ్వు అంతగా ప్రేమిస్తే నువ్వు ఎంత సమయం గడిపావన్నది కూడా నీకు తెలియదు అసలు. ఈరోజు ప్రార్థన ఎందుకు రావట్లేదంటే దేవుణ్ణి మనం ప్రేమించట్లే. దేవుని దగ్గరికి ఏదో కొన్ని కార్యాల కోసం మనం వస్తున్నాం, అది తీరిపోయిన తర్వాత వెళ్ళిపోతున్నాం. ప్రార్థనలు అడగటం అంటే కావలసిందల్లా అడగటం కాదు, ముచ్చటించుకోవటం. ఒక స్నేహితుడితో మాట్లాడితే అది మాట, ఒక సీఎంతో మాట్లాడితే అది విన్నపం, దేవునితో మాట్లాడితే అది ప్రార్థన. ఈ మూడు ఒకటే. మన అవసరాలు చెప్తున్నాం, ముచ్చట్లు చెప్తున్నాం. దేవునితో మన సంభాషణ ఎలా ఉండాలంటే ఎప్పుడు వ్యాపారం లాగా ఉంటుంది ఈరోజు ప్రార్థనలు అంటే. ఏదైనా కష్టం వచ్చినప్పుడు ప్రార్థన చేస్తున్నాం, కష్టం తీరిపోయి మళ్ళీ మానేస్తాం. కానీ ప్రార్థన అనేది నిరంతరంగా జరిగే ప్రక్రియ. ఇది ఏదో కొద్ది సమయానికి జరిగేది కాదు, నిరంతరము జరిగే ప్రక్రియ ప్రార్థన. ఈరోజు మనం ఆ ప్రార్థనని అశ్రద్ధ చేస్తున్నాం. బైబిల్లో కూడా ప్రార్థన గురించి కొంత సంక్లిప్తంగానే వ్రాయబడింది, కానీ బైబిల్లో గొప్ప గొప్ప ప్రార్థనా పరులు ఉన్నారు. ఉదాహరణకు మనం చూసుకుంటే ద్వితీయోపదేశకాండం 9వ అధ్యాయం 9వ వచనం అలా చూస్తే, మోషే 40 రాత్రులు 40 పగళ్ళు ప్రార్థన చేశాడని సంక్లిప్తంగా రాయబడి ఉంది. ఉపవాసంతో. ఏంటది? 40 రోజులు కాదు, 40 రాత్రులు 40 పగళ్ళు అతడు అన్నపానములు కూడా, అంటే ఏంటి చేశాడు ఆయన? ఉపవాసముతో ప్రార్థన చేశాడు.
కానీ అతడు 40 రాత్రులు 40 పగళ్ళు బయటకు వచ్చిన తర్వాత తన ముఖం ఎంతో ప్రకాశించింది. బయటకు వచ్చే టయానికి. ప్రార్థన మనకి ఏమిస్తుందో తెలుసా? శక్తిని ఇస్తుంది. మీరు ఎప్పుడైనా ఉపవాస ప్రార్థన చేసేటప్పుడు మీరు ఏ రోజైనా ఒక రోజు పస్తుండండి, ఒక్క పూట కూడా నేను ఉండలేను. అదే ఉపవాస ప్రార్థన చేసినప్పుడు ఎంతసేపు అయినా ఉండగలుగుతాం. ఎందుకని ఆ శక్తి ఎక్కడి నుంచి వస్తుంది? ప్రార్థన ద్వారా వస్తుంది. ప్రార్థన ద్వారా శక్తి వస్తుంది. ఎప్పుడైనా ఒక రోజు కేటాయించుకొని అలా ఒకరోజు సెలవు రోజు అలా మీరు చేసి చూడండి, ఎంత శక్తి పొందుకుంటారో. మీ చుట్టూ అప్పుడు దాకా ఉన్న కష్టాలన్నీ పెద్ద పెద్ద కొండల్లా కనిపించేది. ఆ ఉపవాస ప్రార్థనలోంచి, ఆ గదిలోంచి మీరు వెళ్ళేటప్పుడు పిల్లిలాగా వెళ్తారు, వచ్చేటప్పుడు సింహంలా బయటకు వస్తారు. ఎందుకని ఆ సమస్య మీకు చాలా చిన్నదిగా కనిపిస్తుంది. ఈరోజు దేవుని దయవల్ల చాలా మందికి డబుల్ బెడ్రూమ్, త్రిబుల్ బెడ్రూమ్ దేవుడు ఇచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మన తేజ అంటారు కదా, 7 బెడ్రూమ్సా, 5 బెడ్రూమ్సా? అలా దేవుడు ఇవ్వటం కూడా గొప్ప భాగ్యం. నాకు లేదు, చిన్న గది అంతే, ఒక హాలు ఒక గది చివర ఉంటుంది. అయినా కూడా హాల్ను వాడేస్తాను. ఎందుకంటే ఒక సపరేట్గా గదిలోనికి వెళ్ళి తలుపు వేసుకొని ఒక రోజు ప్రార్థన చేసి చూడండి, ఎంత శక్తి వస్తుంది, ఎంత శక్తి మనలోనికి వస్తుంది. ఏలియా కూడా ప్రార్థన వ్రాయబడి ఉంది. కానీ ఏలియా క్లుప్తంగా వ్రాయబడినప్పటికీ ఏలియా కూడా హోరాహోరీగా ప్రార్థనలో గడిపిన భక్తుడే. ఉదాహరణకు మొదటి రాజుల గ్రంథం 17వ అధ్యాయం 1వ వచనంలో చూస్తే, మొదటి రాజుల గ్రంథం 17వ అధ్యాయం 1వ వచనం చూస్తే, అతడు ఆహాబు దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి ఇగో ఇక సంవత్సరం వర్షం పడదు అని చెప్పాడు. 3.5 సంవత్సరాలు వర్షం పడదు, వర్షం రాదు అని చెప్పాడు. అలా చెప్పటం చాలా ఈజీ అంటారా? దాని వెనక ఎంత ప్రార్థన ఉంటుంది. ఆహాబు దగ్గరికి వెళ్ళి ఒక వర్షం పడదు మనం చెప్తే అది జరిగిద్దా? కానీ దాని వెనక ఎంత ప్రార్థన ఉంటే అతను మాట చెప్తాడు. ఈరోజు మనం తొందరపాటు నిర్ణయాలు, దేనికి ఏమి లేకుండా, ప్రార్థన లేకుండా. ఎవరో బ్రదర్ ఎక్కడో స్థలం ఉందన్నారు, కొనేద్దామని చెప్పేసి నా స్నేహితుడు 10 లక్షలు పెట్టి ఒక కమర్షియల్ ఏరియాలో ఒక షాప్ రెంట్కి వస్తుందని చెప్పేసి కొన్నారు. ముందు వెనక ఆలోచించలా. వాళ్ళు కొన్న తర్వాత రోజే ఇంకొకరు వచ్చారు ఆ స్థలం కాగితాలు పట్టుకొని. ఏంటది? ఇతను దొంగ కాగితాలు పుట్టించి అతడికి ఆ స్థలం అమ్మాడు. మళ్ళీ విశ్వాసే.
కనీసం ప్రార్థనతో కనీసం దేవుణ్ణి అడగాల, అది ఒక మంచి విషయమైన. ఈరోజు చాలామంది సొంత నిర్ణయాల వల్ల కొన్ని సంవత్సరాలు ఇబ్బంది పడేవారు ఉన్నారు, కొంతమంది జీవితకాలం ఇబ్బంది పడేవారు ఉన్నారు. ఏది తొందరపాటు నిర్ణయాలు, దేవుని దగ్గర ప్రార్థన అవసరం కోరకుండా, ఒక విశ్వాసి ప్రార్థన చేయకుండా దేవుని సన్నిధిలో గడపకుండా ఏ పని ప్రారంభించకూడదు. ఉదాహరణకు మా కుటుంబంలో నా చెల్లికి వివాహం దాదాపు 11 సంవత్సరాలు అయింది. ఏదో సంబంధం వచ్చిందని చేశారు. ఇప్పుడు అది సెట్ అవటానికి 11 సంవత్సరాలు పట్టింది. ఇప్పుడు సెట్ అయ్యారు. దానికి నేను దేవునికే మహిమ చెల్లిస్తాను. ఎందుకు తెలుసా? కేవలము నేను రక్షణ, నేను బాప్తీసం, వాళ్ళ పెళ్ళి ఒకసారి జరిగింది. అప్పటి నుంచి ప్రార్థన చేస్తున్నాను, వాళ్ళ కాపురం సెట్ అవ్వాలి, సెట్ అవ్వాలి. దేవుని దయ వల్ల లాస్ట్ ఇయర్ నుంచి ఎటువంటి సమస్యలు లేవు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇది ఎవరి వల్ల జరగదు అనుకున్నాను, దేవుని వల్ల కార్యం జరిగింది. 10 సంవత్సరాలు ఇబ్బంది పడ్డామా లేదా తొందరపాటు నిర్ణయం వల్ల? అది వివాహం కావచ్చు, ఏదైనా కొనటం అవ్వచ్చు, ఏదైనా తొందరపాటు నిర్ణయాలు అవ్వచ్చు. తొందరపడి ఏ నిర్ణయాలు తీసుకోకూడదు. దేవుని సన్నిధిలో ప్రార్థన చేయకుండా మనం ఎటువంటి నిర్ణయాలు చేయకూడదు. ఉదాహరణకు నాకు నా స్నేహితుడు ఒకేసారి పెళ్ళైంది, 2 నెలల డిఫరెన్స్. నాకు వెంటనే పాప పుట్టింది సంవత్సరానికి. తర్వాత 3 సంవత్సరాలు నా స్నేహితుడు కూడా విజయవాడలో ఉండాడు. 3 సంవత్సరాల తర్వాత జ్యోతి పాప ఊరు వెళ్ళే పరిస్థితి వచ్చింది, ఒక 3 రోజులు. సరే 3 రోజులు నాకు ఆహారం కోసం అని చెప్పేసి మా ఫ్రెండ్ పిలిచాడు. నాకు కోడిగుడ్డు బొరుటు అంటే బాగా ఇష్టం. అతడు అది వండి, అరే ఈరోజు మీ చెల్లి ఇది వండిందిరా అని పిలిచాడు. సరే వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఆ రోజే వాళ్ళ ఆసుపత్రికి వెళ్ళారు. చూస్తే 3 సంవత్సరాలు పిల్లలేరు కదా, సంథింగ్ ఏదో గర్భసంచిలో ఏదో ప్రాబ్లం చెప్పారు. మా పిల్లలు అబ్బాయి ఆడికి పిలిచి చెప్పారు. వీడు నా దగ్గర ఏడ్చాడు. కానీ చెల్లికి తెలియదురా పిల్లలు పుట్టరని డాక్టర్లు అంటున్నారు, మ్యాక్సిమం పుట్టకపోవచ్చు, 90% పుట్టరు, అంటే 10% ఛాన్స్ ఉంది కదా, 90% బాధ 10% ఉంది కదా అని అన్నారు. అలా చెప్పుగానే సరే ఆ రోజు తిన్నానే కానీ ఇష్టమైన కూర కానీ మనశ్శాంతిగా తినలేదు, ఎందుకంటే వాడు బాగా చెప్పాడు కాబట్టి. సరే ఆ రోజు ప్రార్థన చేసి వచ్చిన తర్వాత వాళ్ళు మర్చిపోయి ఉండొచ్చు, నేను ఆ రోజు రాత్రంతా 1 గంట వరకు ప్రార్థన చేశాను. ఏమని? ప్రభువా వాళ్ళకి వచ్చే ఏడికి ప్రభు గర్భాన్ని ఇస్తారని చెప్పనా వద్దా, చెప్పనా వద్దా, చెప్పనా వద్దా, నా మాట అవ్వకూడదు, అది నా మాట ఇప్పుడు నా మాట అవ్వకూడదు. ఆ నెక్స్ట్ డే ప్రార్థన చేసి ఇంటికి మళ్ళా పిలిచాడు. నెక్స్ట్ డే పిలిస్తే మరలా ప్రార్థన చేసుకుని ప్రార్థనాపూర్వకంగా అక్కడికి వెళ్ళి తినేసి, దేవుడు ఒక శుభవార్త చెప్పమన్నాడు మీకు, అది జరగదు అనే అవిశ్వాసం నాలో లేదు, ఎందుకంటే నేను ప్రార్థనాపూర్వకంగా నేను వెళ్ళాను కాబట్టి. అది ఏ నెలో మరలా ఇదే నెల గుర్తుపెట్టుకో నువ్వు, దేవుడు నీ గర్భానైనా నీ చేతిలో పండిన బిడ్డైనా ఉంటుంది, లేదా గర్భానైనా తెరుస్తాడు. వీళ్ళు ఈ సంవత్సర కాలం వాడు మర్చిపోయాడు, కానీ నేను మర్చిపోలే. ప్రతిరోజు ఈ 12 నెలలు ప్రార్థన చేస్తానే ఉన్నాను. కానీ ఈ మధ్యలో జరగలేదు. ఏ నెల చెప్పానో అదే నెలకి వాడి నుంచి ఫోన్ వచ్చింది. ఏమని? ఒక శుభవార్త. రే బావా మీ చెల్లి, వాడన్న భాష, రే బావా మీ చెల్లి ప్రెగ్నెన్సీ అయిందిరా అనగానే, నాకు కాదు thanks చెప్పు, దేవుడికి thanks చెప్పు, దేవునికి స్తోత్రము కలుగును గాక. కానీ దాని వెనక ఇది దేవునికే మహిమ, మన మాట వల్ల ఏది జరగదు. దాని వెనక మనం చేసిన ప్రార్థనలు చూసారా, దానివల్ల కార్యం జరిగింది. డాక్టర్ చెప్పింది 10%, 1% చెప్పనివ్వండి అవసరమైతే. 1% బ్రతకడానికి ఛాన్స్ ఉందన్న వాళ్ళని కూడా దేవుడు బ్రతికించాడు. దేవునికి స్తోత్రం. కానీ ఈరోజు మనం ప్రార్థన చేయంగా, ఎందుకని ఆ కార్యాలు చూడటం మనకి ఇష్టం లేదు. ఈరోజు మన జీవితాల్లో ప్రార్థన ఉండట్లా. మత్తయి సువార్త మనం పరలోక ప్రార్థన చేస్తాం కదా, 6వ అధ్యాయంలో తీయక్కర్లేదు, మనకు సమయం లేదు కాబట్టి అన్ని వచనాలు చెప్తున్నాను. ప్రభు చెప్పిన సూచన కూడా, ప్రార్థన కూడా చాలా చిన్నది. ఈరోజు చాలా మంది ఆ ప్రార్థన చేసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. కానీ ప్రభు ఒక పని చేశాడు. లూకా సువార్త 6వ అధ్యాయం 12వ వచనంలో, ఇది ఒక్కటి మాత్రం చదవండి. లూకా సువార్త 6వ అధ్యాయం 12వ వచనంలో యేసుక్రీస్తు ఆయన రాత్రంతా ప్రార్థనలో గడిపినట్టు రాయబడింది. యేసు ప్రభు అంతటి గొప్ప ఆయనే రాత్రంతా ప్రార్థనలో గడిపాడు. పాస్టర్ గారు నాకు అనిపిస్తుంది, నెలంతా రాత్రంతా ప్రార్థనలో పెడితే ఎందుకంటే ఆయన మన కోసం ఆలోచించి పొద్దున పాపం ఉద్యోగాలకు వెళ్తారు, పనులకు వెళ్తారు అని 12 చేశాడు. తర్వాత ఆయన మళ్ళీ 10 చేయాల్సి వచ్చింది. కానీ యేసు ప్రభు రాత్రంతా ప్రార్థన అనుభూతి ఉంది. అంత గొప్ప ప్రార్థన మనలో ఉంటేనే మనం కార్యాలు చూడగలమండి. పరీక్ష రాసే సమయం ఎంత? 2.5 గంటే. దాని వెనక చదివేది సంవత్సరం. నీ సమస్య కూడా ఆయన చిటికలో చేయగలడు, కానీ దాని వెనక నీకు బలమైన ప్రార్థన ఉండాలి కదా. నీ ఎగ్జామ్ 2.5 గంటలే, అవసరమైతే 2 గంటలు గంటలు రాసి పేపర్ ఇచ్చేస్తావు. కానీ దాని వెనక నీ ప్రయాస ఎంత ఉంది? సంవత్సరం కాల ప్రయాస. ఈరోజు నీకు కార్యం జరగాలంటే ఒక రోజు 2 రోజులు కాదు, దాని వెనక నీ ప్రయాస కూడా ప్రార్థన అనే ప్రయాస ఉండాలి. గొప్ప భక్తుడైన హెన్రీ మార్టిన్ గారు ఇలా అన్నారు, మొదట్లో చాలా కొద్ది సమయం మాత్రమే ఏకాంతంగా దేవునితో గడపడానికి వెచ్చించేవాడిని.
అప్పుడు ఎన్నో పనులు భారాన్ని కలిగి ఉండేవాడిని. చివరకు తాను చేస్తున్న పొరపాటు తెలుసుకుని అది గ్రహించి అప్పటి నుంచి ఒక తీర్మానం చేసుకున్నాడు. ఉదయాన్నే 2 గంటలు నేను ప్రార్థన చేయకుండా నేను నా పనులు ప్రారంభించను. అలా 2 గంటలు ప్రార్థన చేయటం వల్ల ఆ రోజంతా ప్రార్థన అనే భావంతో ముగుస్తుందంట అతనికి. ఉదయాన్నే మనం ఎక్కువ దేన్ని పెట్టుకుంటాం అదే మన మైండ్లో రోజంతా తిరుగుతుంది. ఉదయాన్నే రోజు ఫోన్లు పట్టుకుంటాం, మన మైండ్ అప్పుడే చురుగ్గా ఉంటుంది, మంచి మంచి ఆలోచన చేసే సమయం దాన్ని సప్రెస్ చేసేస్తున్నాం ఈ ఫోన్లో ఇవి నొక్కి. అదే ప్రశాంతమైన సమయాన్ని 2 గంటలు, మనం 24 గంటలు ప్రార్థన చేయలేం. కానీ బైబిల్లో నిత్యము ప్రార్థన చేయవలని ఉంది, విస్తారంగా ప్రార్థన చేయవలని ఉంది, అన్ని రకాలుగా ప్రార్థన చేయాలి. కానీ మనకు కుదురుతుందా అంటే కుదురుతుంది. ఎవరికి? 2 గంటలు ప్రార్థన చేసిన తర్వాత నువ్వు మిగతా పనులన్నీ చేస్తావు కదా, కానీ నీ హృదయంలో ఆ ప్రార్థన కొనసాగుతూనే ఉంటుంది. నీకు తెలియకుండా నా ప్రార్థన వస్తానే ఉంటుంది. అది నిత్యము ప్రార్థన చేయటం అంటే. ఈరోజు మనకు అలాంటి ప్రార్థన లేవు. అన్ని టైం టేబుల్ పెట్టుకుంటాం, ప్రార్థనకింత, నా చదవటానికి ఇంత, నేను తినే టైం ఇది, పడుకునే టైం ఇది. ఒకరోజు ఎవరో ఇంటికి వెళ్ళాను, ఒక టైం టేబుల్ రాసింది. మంచిదే, క్రమశిక్షణగా టైం టేబుల్ రాసడం అనేది చాలా మంచిది. కానీ ప్రార్థనా సమయం పొద్దున 10 నిమిషాలు ఉంది, సాయంత్రం 10 నిమిషాలు ఉంది, అన్నం తినడం 10 నిమిషాలు, వీటన్ని స్నానం చేయడం 10, వీటన్నిటితో అది కూడా సమానం అయిపోయింది. ప్రార్థన అన్నిటితో సమానం కాదు. ఇవన్నీ చేయటానికి ప్రార్థనే కారణం కాబట్టి ప్రార్థనకి ఎక్కువ సమయాన్ని ఇవ్వాలి. ఈ భక్తుడు పొద్దున్న 2 గంటలు, ఒకసారి పొద్దున కొంతమంది కుదురుతుంది, పొద్దున కొంతమంది సాయంత్రం కుదురుతుంది. నీకు ఏ సమయంలో కుదిరితే ఆ సమయంలో ఎక్కువ సమయం ప్రార్థనకు అవకాశం ఇవ్వండి. ప్రార్థన చేయకుండా మనం విశ్వాసులము, క్రైస్తవులము కాలేము, దేవుని దగ్గరికి చేరుకోలేము. దేవుని యొక్క నిర్ణయాలు మనకు తెలియదు, దేవుడి ఆలోచనలు మనకు తెలియదు. కానీ మనలో యథార్థత కూడా ఉండాలి కదా. హిజ్కియాకి దేవుడు చనిపోతాడని చెప్పగలను. హిజ్కియా ఒక ప్రార్థన చేశాడు, ప్రభువా నన్ను బతికించటం కాదు, తను ఒక ప్రార్థన నాలో నేను ఎంతకు ముందు ఎలా యథార్థంగా ప్రవర్తించానో ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. ఈరోజు మనం ప్రార్థన అడుగుతున్నాం కరెక్టే. అసలు మన యథార్థతను కూడా దేవుడు చూడాలిగా. ఇష్టానుసారంగా తిరుగుతూ అన్ని వ్యసనాలు మనకుంటూ ప్రార్థన చేయడం కార్యం జరిగిద్దా? కానీ హిజ్కియా నన్ను బ్రతికించటమే కాదు, ఒక్కసారి నా పాస్ట్ నేను ఎలా బ్రతికానో ఒక్కసారి జ్ఞాపకం చేసుకో ప్రభువా. నేను నీలో ఎంతగా ఎదుగుతున్నానో, ఎంతగా నీ పనిలో ఉన్నానో ఒక్కసారి జ్ఞాపకం చేసుకో అన్నాడు. అంతే, దేవుడు అన్ని జ్ఞాపకం చేసుకో. ఇదిగో 15 సంవత్సరాల ఆయుష్ను శాంక్షన్ చేశాడు. ఈరోజు మన యథార్థత కూడా దేవుడు కనిపించాలి కదా ప్రార్థన చేసినప్పుడు. ఈ లోకంలో ఉన్న వ్యసనాలన్నీ అంటించుకొని లోకానుసారంగా జీవించి ప్రార్థన చేయడం వల్ల ఉపయోగం ఉండదు. మొదట మనం సరైన క్రమంలో దేవునిలో కావాలి.
అలాగే మనం చూస్తే ఈరోజు చాలా మంది మన జీవితంలో సంకుచితమైన మనసుతో సంక్లిప్త ప్రార్థన చేయడం వల్ల మన జీవితాలు కూడా ఏదో సంకుచితంగానే మిగిలిపోతున్నాయి. ఏదో కొద్దిపాటి ప్రార్థనలు అంతే. కానీ ప్రార్థన మనకి ఏం చేస్తుంది తెలుసా? ప్రార్థన, ఏకాంత ప్రార్థన ద్వారా విస్తారమైన ప్రార్థన మనకు ఆత్మకు శరీరానికి పుష్టి వస్తుంది, బలం వస్తుంది. అలాగే ప్రార్థన సాతానును ఓడించగలిగిన శక్తి వస్తుంది. సాతానులో ఏదేదో చూసి భయపడ్డాడు వాడు. అసలు నువ్వు బైబుల్ పట్టుకుని మందిరానికి వెళ్ళినంత మాత్రం వాడు ఏం భయపడిపోడు. వాడిని భయపెట్టేది ఏంటో తెలుసా? ప్రార్థన. దేవుణ్ణి కూడా అవసరమైతే ఒక మెట్టు దిగ్గించి నీకు నీ కోసం పని చేయించగలిగేది ఏంటో తెలుసా? ప్రార్థన. సాతాను బంధించేది ప్రార్థన, దేవుని చేత కార్యాలు చేయించగలిగేది ప్రార్థన. ఈరోజు ఇలాంటి ప్రార్థనా జీవితం మనకుందా? ముగించుకుపోతాం. ఇంకా దేవునిలో యాకోబు కూడా రాత్రంతా పోరాడినట్లుగా మనం చూస్తాం. ఆది కాండం 32వ అధ్యాయం 22 నుంచి 29 వచనాలు చదవక్కర్లేదు. దేవునితో ఏకాంతంగా యాకోబు రాత్రంతా పెనుగులాడాడు. ఉదయాన్నే వెళ్తే ఏశావుతో ఏ శ్రమ వస్తుందో, రేపు పోరాటం అనగా ఎలాంటి ప్రార్థన చేశాడు? రాత్రంతా దేవునితో పెనుగులాడాడండి ఆయన. దేవునితో పెనుగులాడి విజయం సాధించాడు. అంటే ఏంటది? దేవుని మనస్సును కూడా ఒప్పింప చేయగలిగేది ప్రార్థన మాత్రమే. దేవునికి స్తోత్రం. అలాగే ఏలియా కూడా మనం యాకోబు పత్రిక 5వ అధ్యాయం 17, 18 వచనాల్లో, యాకోబు పత్రిక 5వ అధ్యాయం 17, 18 వచనాల్లో ఏలియా కూడా మన వంటి స్వభావం కలిగిన మనుషుడే అయినా కూడా ప్రార్థనలో ఆసక్తితో ప్రార్థన చేయగా 3.5 సంవత్సరాలు వర్షం పడకుండా చేశాడు.
3.5 సంవత్సరములు భూమి మీద
మనలాంటి స్వభావాన్ని ఏలియాను పైనుంచి దిగొచ్చాడండి. మనలాగే పుట్టాడు కదా, అయినా ఎందుకని? దేవునితో అలాంటి సంబంధం ఉంది. మనలాంటి స్వభావమైన ఎందుకు అంత కార్యాలు చేయగలిగారు వాళ్ళు? కేవలం ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. కొంతమంది సంఘ కార్యక్రమాల కోసం ఎంత డబ్బులైనా ఇస్తారు, డబ్బు ఖర్చు పెడతారు, కానీ దేవుని సన్నిధిలో సమయాన్ని ఖర్చు పెట్టరు. సమయాన్ని ఖర్చు పెడతామంటే ప్రార్థన. ఈ లోకంలో మనం ఎంత సమయం రోజు ఖర్చు పెట్టినా నీ సమయం వృధా. కానీ దేవునిలో నీ సమయాన్ని పెడితే అది నీకు ఇన్వెస్ట్మెంట్. అది ఈ లోకంలో డబ్బులు వచ్చినా కనుక ఎక్కడ పడితే అలా ఖర్చు చేసామనుకోండి, అది ఖర్చు. అది ఒక దగ్గరికి తీసుకెళ్ళి ఇన్వెస్ట్ చేసామనుకోండి, అది భవిష్యత్తులో మనకి మొక్క అయ్యి చెట్టు అయ్యిద్ది కదా. అలాగే దేవుని సన్నిధిలో నువ్వు గడిపే ఆ సమయం ఉందో చూసారా, అది భవిష్యత్తులో నీకు పెట్టుబడి, నీకు ఆయుష్నిస్తుంది, నీకు ఆరోగ్యం ఇస్తుంది, నిన్ను గొప్ప కార్యాలు చేసే విధంగా చేస్తుంది. ఈరోజు మనం దేవుని కోసం డబ్బులు ఇచ్చేస్తాం. దేవుడికి కావాల్సింది డబ్బు.
ఈ సృష్టి మొత్తం నువ్వు ఏదైతే వాడుకుంటున్నావు అంతా ఆయిందే కదా. ఈరోజు దేవునికి డబ్బులు ఇచ్చేసి సంతోష పెట్టేద్దాం అనుకుంటున్నారు. ఎంత అజ్ఞానం. కానీ దేవునికి కావాల్సింది నీతో గడిపే సమయం. ఏమన్నా చల్లపూట ఆదాము దగ్గరికి రావాల్సిన అవసరం ఏముంది దేవుడికి? కానీ ఆదాముతో గడపాలని ఒక ఆశ. ఈరోజు నీతో కూడా గడపాలని ఆయనకు ఆశ ఉంది. ఎప్పుడు వస్తాడో తెలుసా? ప్రార్థన చేసేటప్పుడు ఆయన నీతోనే ఉంటాడు. మీరు ముగ్గురు ఉంటారు, ఇద్దరు ఉంటారు, నలుగురు ఉంటారు, భోజనం చేసేటప్పుడు ఐదో వ్యక్తిగా ఆయన మీతో కూడా ఉంటాడు. మీ మాటలు వింటాడు. ఈరోజు అదృశ్యమైన దేవుడు నీతోనే ఉన్నాడు. ఎప్పుడు ఉంటాడో తెలుసా? నీలో ప్రార్థనా జీవితం ఉన్నప్పుడు. ప్రార్థన అనేది ఒక ఆచారపరంగా చేస్తారు కొంతమంది. ఏంటిది ఆచారం? లోకస్తులు చూడండి, ఏ ఆచారాలు ఉంటాయి కదా, మొక్కుబళ్ళు, ఏదో గుడికి వెళ్ళాలను, ఏవేవో ఆచారం. అలాగే ప్రార్థన కూడా ఒక ఆచారం అయిపోయింది. క్రిస్మస్కి చేస్తారు, ఆదివారం చేస్తారు, మళ్ళీ ఇప్పుడు ప్రార్థన అంటే అది కాదు, ఒక ఆచారపరంగా చేసేది కాదు, ఒక సమయాన్ని పెట్టుకొని చేసేది కాదు. ప్రార్థన అంటే అనునిత్యము దేవునితో గడిపేటువంటి గొప్ప అనుభూతి. ఈఎం బాండ్స్ అనే వ్యక్తి ఇలా అంటాడు, ప్రార్థనలో ఏకాంతంగా ప్రభుతో విస్తారమైన సమయం గడపడానికి పరిశుద్ధాత్మ దేవుడి యొక్క సహాయం కావాలి. పరిశుద్ధాత్మ సహాయం మనకు ఉన్నట్ల. ఎందుకని? పరిశుద్ధాత్మ కూడా మన ఆయాసాన్ని కలిగిస్తాం. మన మాటల ద్వారా ఆయాసాన్ని కలిగిస్తాం, మన చేష్టల ద్వారా ఆయాసాన్ని కలిగిస్తాం, మనం నడిచే చప్పుడు త్రోవల ద్వారా మనం ఆయాసాన్ని కలిగించి పరిశుద్ధాత్మని దుఃఖపరిస్తే దేవుని కార్యాలు ఎలా చేస్తాం, మనం ప్రార్థన ఎలా చేస్తాం? పాపము ప్రార్థన చేయనివ్వదు. ప్రార్థన చేసేవాడు పాపము చేయడు. ఈరోజు ప్రార్థన మనం ఎందుకు చేయట్లేదంటే మనలో ఏదో లోపం ఉంది. అలా ఉన్నంత వరకు మనకు ప్రార్థన బోరింగే. ప్రార్థన బోర్ అయిపోయింది ఈరోజు చాలా మందికి. 5 నిమిషాలు 10 నిమిషాలు చేసేటప్పుడు ప్రార్థన మనం చేయలేకపోతున్నాం. ఎందుకంటే ప్రార్థన బోర్ అయిపోయింది. కానీ ఎప్పుడు ఒకటి గుర్తుపెట్టుకుని, ఎప్పుడు చెప్తా నేను, నువ్వు ప్రార్థన చేసేటప్పుడు దేవుడిని ఎదురుగా, నిజంగా దేవుడు మీ ఎదురుగా కూర్చుంటే మీరు ఒక బోరింగ్గా చేస్తారా? ఒక అయిష్టంగా చేస్తారా? ఎందుకని దేవుడు ఎదురుగానే ఉన్నాడు, నా మాటలు వింటున్నాడు అనేటువంటి ఒక ఆసక్తి ఉంటుంది. కానీ ఎప్పుడు ఒకటి చెప్తాను, ప్రార్థన చేసేటప్పుడు సింహాసనాసీనుడైన దేవుడిని ఎదురుగానే కూర్చున్నాడు అని భావించండి. మీకు తెలియకుండా మీ హృదయంలో ప్రార్థన అనే ఆసక్తి వస్తుంది. మీకు తెలియకుండానే సమయం గడిచిపోతే ఇంకా ప్రార్థన కొనసాగుతూనే ఉంటుంది. ఈరోజు మనం ప్రాముఖ్యంగా నేర్చుకోవాల్సిన సంఘంగా ఈరోజు చాలా మంది ఎన్నెన్నో బోధలు చేస్తారు, ఏదేదో చెబుతారు. ప్రార్థన గురించి చెప్పేవారు ఎంతమంది? బైబిల్లో మనకు అనేక విషయాలు తెలవటం కంటే మనలో ప్రార్థనా జీవితం ఉండటం చాలా ప్రాముఖ్యం. నువ్వు గొప్ప ప్రసంగికుడు అవ్వచ్చు, పాటలు పాడవచ్చు, ఏవి కూడా పెద్ద గొప్ప విషయాలు ఏమి కాదు.
ఇవన్నీ తలాంతులు. ఈ తలాంతులు అభివృద్ధి పడాలన్నా ఏం కావాలి? ప్రార్థన కావాలి. ఇక్కడ నిలబడి ఏదో వాక్చాతుర్యంతో చెప్పినంత మాత్రాన కార్యాలు జరుగుతాయా? జరగవు. దాని వెనక ప్రార్థన ఉండాలి. ఇక్కడ నిలబడి చెప్పేది అరగంటే, ఏ సేవకుడైనా ఏ పాస్టర్ గారైనా, దాని వెనక ఎంత ప్రార్థన ఉంటుందో తెలుసా? రాత్రి నాకు ఎంత సమయం అయిందో తెలుసా? ఈ వారం రోజులు ఎంత వరకు నేను దేవుని కోసం ఎంత పెనుగులాడుతానో తెలుసా? ఏ సేవకుడైనా సరే అది ఎవరికి తెలియదు. కానీ అవుట్పుట్ అరగంట. కానీ అరగంట చాలు. ఈ అరగంట మాత్రమే కాదు, దాని వెనక ఉన్న ప్రార్థన ఉంది చూసారా, అది ఎదుటివాడి జీవితంలో కార్యం చేస్తుంది. ఇది నిలబడినంత మాత్రాన, ఏదో వాక్చాతుర్యంతో చెప్పినంత మాత్రాన కార్యాలు జరగవు. దాని వెనక ఏం కావాలి? ప్రార్థన. విస్తారమైన తలాంతులు ఉండటం కంటే నాకు ప్రార్థనా జీవితం ఒకటి ఉంటే చాలు అని ఉంటే చాలు మన జీవితంలో. నువ్వు గొప్ప ప్రసంగం చేయలేకపోవచ్చు, నువ్వు గొప్పగా ఏదేదో కార్యాలు చేయలేకపోవచ్చు, దేవుని సన్నిధిలో ఒక వ్యక్తి గురించి నువ్వు ప్రార్థన చేచాలు, దేవుడు కార్యాలు చేస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు మనకు ఉండాల్సిన తలాంతు ప్రాముఖ్యంగా ఏంటి? ప్రార్థన, ప్రార్థన, ప్రార్థనే. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన సజీవుడు అయిన నా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు. ప్రార్థన గురించి ఎంత చెప్పినా సమయం సరిపోదు నాయన. ఎందుకంటే అది ఔన్నత్యం కలిగింది, అది ఔన్నత్యం కలిగిన మీ నుంచి వచ్చింది కాబట్టి ఈరోజు మాలో ప్రార్థనా లోపం ఉందని మీ పాద సన్నిధిలో ఒప్పుకుంటున్నాం ప్రభువా. మేమేదో ప్రార్థనా పనులు అనుకుంటున్నాం, కానీ మీరు ఆశించినంత ప్రార్థనలు మాత్రం మేము చేయట్లేదు. మాలో ప్రార్థన లోపం ఉంది, ఒప్పుకుంటున్నాం. ఇది మొదలుకొని మా హృదయాల్లో నాయన ఈ వాక్యం విత్తబడి నుంచి ఆయన ఎక్కడి నుంచైనా ప్రార్థనలో ఎదగటానికి సహాయం చేయను ఆయన. ప్రార్థన యొక్క గొప్పతనం మేము తెలుసుకోవాలి. దయచేసి ఆయన నీ ఆత్మతో మమ్మల్ని బలపరచమని, ప్రార్థన ఆత్మతో మమ్మల్ని నింపమని ప్రార్థిస్తున్నాము. తదుపరి నీ దాసుల ద్వారా కూడా మాతో మాట్లాడి మమ్మల్ని బలపరచవలసిందిగా యేసు క్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.